హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే నేను మా అమ్మాయితో ఇడ్లీలు చేపిస్తున్నా. ఏం చేస్తుందో చూద్దాం.
ఇడ్లీలు ప్లేట్లో వేయమని చెప్పా, ఎలా వస్తుందో ఏం చేస్తుందో చూద్దాం. ఏం చేస్తున్నావు?
వాటర్ వాటర్
దేనికి వాటర్?
నువ్వేగా ఇడ్లీ పిండి నేర్చుకోమన్నా వేయటం.
ఇడ్లీ పిండి నేర్చుకోమనలా ప్లేట్స్లో ఏమన్నా? ఏంటి
వాటర్ దీన్ని
ఎందుకే ఇన్ని నీళ్లు పట్టావు?
నువ్వేగా వాటర్ అన్నా.
దేనికి పట్టావు ఇవి?
ఇడ్లీలకి
హాట్ వాటర్ ఏదన్నా కాగబెట్టాలనుకుంటున్నావా?
లేదు, ఇడ్లీ వేయటానికి
ఏంది అన్ని నీళ్లు పట్టావు?
నువ్వేగా పట్టమన్నావు
దేనికి పట్టమన్నా? నేనేం చెప్పా నీకు? నువ్వు ఏం చేస్తున్నావు?
ఇడ్లీ.
ఇప్పుడు ఇన్ని నీళ్లు పట్టావు కదా,
అవును,
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఇడ్లీ వేద్దాం అనుకుంటున్నా.
ఎట్లా వేస్తావు ఇప్పుడు ఇడ్లీలు? ఎలా వేస్తావు?
ఇడ్లీలు దీంట్లో, అదే ఈ పిండి దీంట్లో వేసి ఇట్లా పెట్టేస్తా.
వేసి దీనిలో వేస్తావా?
దీంట్లో
అప్పుడు ఏమవుతాయి? లోపలికి ఇలా వెళ్ళిపోతాయిగా.
ఇడ్లీ అవుతాయిగా.
ఇడ్లీ అవ్వమే, పిచ్చి మోహన్ దానా.
వాటర్ పోయమన్నావు.
వాటర్ పోయమంటే జస్ట్ 1 గ్లాసు బిందెలో నీళ్లు పోసుకోవాలి.
ఓకే, 1 గ్లాస్ అన్నావు కదా.
1 గ్లాస్ పోసుకోవాలమ్మా.
ఆగు ఆగు, చూడు చూడు.
ఇన్ని నీళ్లు కాదే పిచ్చి మోహన్ దానా.
సరే, ఒక నిమిషం ఆగు.
అయ్యయ్యో,
1 గ్లాస్ ఉండు, నిమిషం ఆగు ఆగు ఆగు, తీసిన. 1 glass water. Okay,
1 glass అంటే మరీ ఇంత చిన్న గ్లాస్ కాదమ్మా.
నువ్వు మెన్షన్ చేయలేదు.
2 ప్లేట్స్ ఇడ్లీ కాబట్టి దీంతో ఒక 2 గ్లాసెస్ పోయి, పెద్ద గ్లాస్ అనుకో 1 గ్లాస్. ఫస్ట్ టైం కదా, ఎలా ఉంది? బాగుందా? ఇలా పని చేస్తుంటే ఎలా ఉంది? నచ్చదు పని అంటే, నచ్చదు మనకు అస్సలు. పని అంటే నచ్చదు. ఫ్రెండ్స్ చూశారు కదా, నేను జస్ట్ చెప్పానన్నమాట, ప్లేట్స్లో ఇడ్లీ పెట్టి స్టవ్ మీద పెట్టమ్మా అని చెప్పాను. కొన్ని వాటర్ పోయాలని చెప్పా, ఇలా ఇన్ని అన్నీ అని చెప్పలా, జస్ట్ కొన్ని వాటర్ పోసి ఇడ్లీ ప్లేట్స్ అనేది ప్లేట్స్లో ఇడ్లీ పెట్టేసి వాటిని పెట్టాలి అని చెప్పా. ఒక్క దీనికి ఇక్కడ దాకా పోసింది అనమాట నీళ్ళు. నాకు డౌట్ వచ్చింది, నేను అందుకే అసలు ఏం చేస్తుందా చూద్దాం. ఈ వాటర్ పోసిందో ఆ వాటర్ని మళ్ళీ పారబోసేసి నీట్గా ఒక 2 గ్లాసెస్ వీళ్ళకి. అందుకేనండి పనులు చెప్తూ నేర్పి ఉండాలి. నేను ఇడ్లీ పిండి అంతా అయిపోయేదే ఫ్రెండ్స్. మొత్తం శుభ్రంగా నీళ్ళల్లో ఒక పడవల్లాగా వేసేసే పిండి అంతా నీళ్ళు అయిపోయేమో కదా.
చాలా
ఎంత ఉంది ఇంకా? మొత్తం సరే ఇక్కడ దీనిలో ఇలా చేసుకోవాలమ్మా.
నూనె.
నూనె దేనికే నూనె, ఇంకేం అవసరం లేదు. మా కంటే నూనె, ఇడ్లీ నూనె లేదు. ఓకేనా? మొత్తం అన్ని ఎక్కడైతే కొంచెం కవర్ ఉంటే సరిపోయింది, ఏదన్నా ఉంటే. ఇది ఫ్రెండ్స్, అందుకే పాప వాళ్ళకి తెలీదు, మనం అనుకుంటూ ఉండాలి. నిజంగానే నేను జస్ట్ కొంచెం లేట్ అయిపోయినట్టయితే ఈ ప్లేట్స్లో పిండి వేసి ఆ నీళ్ళల్లో పెట్టేసేది, అయిపోయేది.
తినేదాన్ని నువ్వే.
చూడండి నేను తినాల చాలు.
ఓకే.
ఇప్పుడు దీని మీద పెట్టా. వామ్మో. ఇప్పుడు ప్లేట్స్ దీనికి పెట్టాలి
ఇన్ని
కదా, దీనికి ఇలా పెట్టాలి. నెక్స్ట్ ఇంకోటి అది కూడా పెట్టు. సేపు అవుతుందా
అంటుకుంటుంది.
అంటుకో నువ్వు, దానికి ఉంటుంది. దాన్ని తీసి పాత్రలో పెట్టు హ్యాండ్తో. గుడ్,
బాహుబలి.
మూత పెట్టు. ఇది ఫ్రెండ్స్ మా పిల్లతో లొల్లి ఇడ్లీల గురించి. కొంతసేపు ఉంటే ఇడ్లీలు ప్లేట్లో కాదండి, గ్లాస్లో పోసుకొని తాగేవాళ్ళం అనమాట. వాటర్లో మొత్తం కరిగిపోయేవి. ఇది ఫైనల్గా ఈ స్మాల్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.